హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరైతే మన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమేం లేదండి, ఇప్పుడు బళ్ళారి వెళ్దాం అనుకుంటున్నాం. ఏం కొంచెం పని ఉంది, పని కోసం బళ్ళారి వెళ్దాము అనుకుంటున్నాము. ఆడ ఇంకా కుదరలేదు, ఉదయం నుంచి ఇంట్లో చేసి చేసి ఆసరికి పుట్టింది. ఇప్పుడు మా వాళ్ళని బడికి సాగనంపేసరికి ఇంత టైం పట్టింది. ఉదయం ఏడు గంటలకు బయలుదేరి వెళ్దాం అనుకున్నాము, కానీ అస్సలు కుదరలేదు. ఇప్పుడు దాకా పట్టిన టైం అయితే అసలు చూడండి, టైం అప్పుడే ఎనిమిది అవుతుంది. ఉదయం ఆరు గంటలకి కానివ్వండి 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 అంటే మా వాళ్ళు, మా అమ్మాయి కరెక్ట్ ఎనిమిది గంటల దాకా చేసింది. ఆరు గంటలకి స్కూల్లో ఉండరు ఎవరు, మళ్ళీ ఏడున్నరకి ఏడున్నరకి స్కూల్లో వదిలిపెడతామంటే ఆ టయాన ఎవరు ఉండరమ్మా అని చెప్పి ఎనిమిది అయ్యేటట్టు చేసింది. ఏం చేస్తావు, ఇంకా తప్పదు కదా. ఇంకా అందుకే ఇంకా మేము ఇప్పుడు బయలుదేరుతున్నాము. Bye friends.